నటి ప్రణతి ఈ పేరు అందరికీ సుపరిచితమే. ప్రణతి తెలుగులోనే కాకుండా తమిళ, కన్నడ అన్ని భాషల్లోనూ హీరోయిన్గా నటిస్తూ మంచి గుర్తింపును సంపాదించుకుంది. అయితే ఇక ప్రణతి లాస్ట్ ఇయర్ కరోనాలో వివాహం పెద్దల అంగీకారంతో అంగరంగ వైభవంగా చేసుకుంది. ఇక తన ప్రెగ్నెన్సీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే రీసెంట్గానే తను ఇక పండంటి మగబిడ్డకు జన్మ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే తన కొడుకు సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పుడు సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వస్తుంది. కానీ ఫేస్ని మటుకు రిలీజ్ చేయలేదు. అయితే ఇక ప్రస్తుతం ప్రణతి తన కొడుకుతో టైం స్పెండ్ చేస్తున్న ఒక వీడియోని రీసెంట్గా సోషల్ మీడియాలో షేర్ చేసుకొస్తుంది. ఆ వీడియో చూస్తున్న అందరు అభిమానులు అందరూ క్రేజీ కామెంట్ తెలియజేస్తున్నారు. ఆ వీడియోని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.